Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ధృతరాష్ట్రుడికి కన్నుచూపుతో పాటు జ్ఞానం కూడా లేదు, వివేకం కూడా లేదు. ఆయన తన కుమారులైన దుర్యోధనుడు మొదలైన వారి అధర్మాన్ని, అన్యాయ ప్రవృత్తిని అరికట్టలేక వారినే సమర్థించాడు. ఆ ధృతరాష్ట్రుడి చిన్న తమ్ముడు పాండు, పాండుపుత్రుడైన ధర్మరాజు మొదలైన వారు తండ్రిని కోల్పోయారు. ఆ ధృతరాష్ట్రుడు వారిని లక్షాగృహంలో ప్రవేశించట్లుగా చేసి ఆ లాక్షాగృహాన్ని తగలబెట్టించారు. ఆ లాక్షాగృహం దాన్ని మేనంతో చేసేటువంటిది, శాకమిస్తూనే కరిగిపోతుంది. ఆ లాక్షాగృహాన్ని తగలబెట్టించాడు. ధర్మరాజుకు పట్టపురాణి, తనకు ధర్మపరంగా కోడలైన ద్రౌపదిని నిండు సభలో దుశ్శాసనుడు జుట్టు పట్టుకొని లాగాడు. ఆమె దుఃఖంతో వక్షస్థలంలోని కుంకుమ కరిగిపోయేలాగా ఏడ్చింది. అయినా కూడా అటువంటి దుష్టమైన కృత్యాన్ని చేస్తున్న దుర్యోధనుణ్ణి కానీ దుశ్శాసనుణ్ణి కానీ ధృతరాష్ట్రుడు అడ్డుకోలేకపోయాడు. ఆ కాలంలో సత్పురుషుడైన ధర్మరాజును దుర్యోధనాదులు అధర్మంగా జూదంలో ఓడించారు. సత్యనిష్ట కలిగిన ధర్మరాజు ప్రతిజ్ఞను పాటిస్తూ వనవాసం చేసి గడువు పూర్తి అయిన తర్వాత తిరిగి వచ్చాడు. చేసిన ప్రతిజ్ఞ ప్రకారం తన తండ్రి పాలించిన రాజ్యంలో తనకు రావలసిన భాగాన్నిమ్మని ఆ అజాతశత్రువైన ధర్మరాజు కోరాడు. కానీ అధర్మంలో రమించే దుర్యోధనుడు అందుకు అంగీకరించలేదు. ధర్మరాజుకు చెందవలసిన భూమిని ఆయనకు చెందనివ్వకుండా చేసి దుర్యోధనుడు అధర్మం చేశాడు. జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మను యుధిష్ఠిరుడు ప్రార్థించి ఆయనను కౌరవుల సభకు వెళ్ళి అయినా పర్వాలేదులే అని చెప్పి కౌరవ సభకు వెళ్ళి హితాన్ని బోధించరమ్మని ప్రార్థించాడు. ఆయనను ఎంతో ప్రార్థన చేశాడు, వెళ్ళి వాళ్ళకు బుద్ధి చెప్పిరా అని. ఆయన మాటలు భీష్ముడు మొదలైన వారిని అమృతంలాగా అనిపించేశాయి. దుర్యోధనుడు మొదలైన దుష్టులు ఆ శ్రీకృష్ణుని మాటలను లెక్కింపు చేయలేదు, లెక్కనే చేయలేదు. ఎందుకంటే వారికి పుణ్యం లేదు, వారు పుణ్యాత్ములు కారు. పుణ్యాత్ములైన వారు మాత్రమే భగవంతుని మాటలను వినగలరు, అర్థం చేసుకోగలరు. ధర్మ సంకటంలో పడిపోయిన ధృతరాష్ట్ర మహారాజు సలహా కోసమే విదురుణ్ణి పిలిపించాడు. అప్పుడు రాజనీతి శాస్త్రంలో గొప్పవాడైన విదురుడు అన్నగారి దగ్గరికి వెళ్ళి ఆయనకు ధర్మాన్ని బోధించాడు. ఆ బోధను నీతి శాస్త్రవేత్తలు విదురనీతి అని పిలుస్తారు. విదురుడు ధృతరాష్ట్రుడికి ఇలా ఉపదేశం చేశాడు. అన్నా, నువ్వు చేసిన అపరాధాన్ని సహించటం చాలా కష్టము. అయినా కూడా అజాతశత్రువైన ధర్మరాజు అతి కష్టం మీద సహిస్తూ ఉన్నాడు. అతడికి చెందవలసిన భూమిని అతడికి ఇప్పించి ఆ ధర్మరాజు వద్ద తమ్ముళ్లతో కూడి ఉన్నటువంటి భీముడు అనే సర్పం ఉంది అని తెలుసుకో. అది కోపంతో బుసలు కొడుతోంది. నువ్వు భీముడు అనే సర్పానికి భయపడవలసి వస్తుంది, జాగ్రత్త. మోక్షాన్ని ఇచ్చే శ్రీకృష్ణ భగవానుడు విప్రులను రక్షిస్తూ ఉన్నాడు. ఆయన ఇప్పుడు పాండవులను రక్షించే బాధ్యతను స్వీకరించి ఉన్నాడు. ఆయన ద్వారకా నగరంలో వెదువి వెదువీరుల చేత ఆరాధించబడుతూ అక్కడే ఉన్నాడు. ఆయన రాజులందరినీ జయించిన ప్రభువు పాపమే ఒక రూపాన్ని తీసుకొని దుర్యోధనుడి రూపంలో నీ ఇంటిలోనికి ప్రవేశించింది. ఆ దుర్యోధనుడు శ్రీకృష్ణుణ్ణి ద్వేషిస్తున్నాడు. నిన్ను శ్రీకృష్ణుడి నుండి దూరమయ్యేటట్లుగా చేస్తున్నాడు. అటువంటి దుర్యోధనుడి విషయంలో నువ్వు పుత్రప్రేమతో వాణ్ణి పోషిస్తున్నావు. ఆ కారణంతోనే నీ సంపద అంతా కూడా నశించిపోతుంది. నువ్వు నీ వంశానికి క్షేమం కలగాలి అని కోరుకుంటూ ఉన్నట్లయితే వెంటనే దుర్బుద్ధి అయిన దుర్యోధనుణ్ణి విడిచిపెట్టు.
విదురుడి స్వభావం చాలా గొప్పది. ఆయనలో అన్ని మంచి గుణాలు ఉన్నాయి. అందుకే ఆయనను అందరూ ఇష్టపడతారు. కానీ ఆ విదురుడి మాటలు దుర్యోధనుడికి కోపం తెప్పించాయి. వాడు తను క్రింది పెదవిని కోపంతో వణికిస్తూ కర్ణుడితోనూ తన తమ్ముడైనటువంటి దుశ్శాసనుడితోనూ శకునితోనూ కూడినవాడై విదురుణ్ణి అవమానపరుస్తూ ఇలా పలికాడు. ఈ దాసీపుత్రుడైన విదురుడు కుటిలుడు. వీణ్ణి ఇక్కడికి ఎవరు రప్పించారు? వీడు నా అన్నం తింటూ శరీరాన్ని పోషించుకుంటూ నాకు విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నా శత్రువుల పరంగా మాట్లాడుతున్నాడు. వీణ్ణి ప్రాణాలతో విడిచిపెట్టేస్తాను. కానీ వెంటనే నగరం నుండి బహిష్కరించండి, లేదా ఈ విదురుణ్ణి హతమారుస్తాను అని ఆ విధంగా ధృతరాష్ట్రుడి ఎదుటనే దుర్యోధనుడు విదురుణ్ణి అతి కఠోరమైన మాటలతో నిందించాడు. ఆ మాటలు విదురుడి చెవికి బాణాల్లాగా తగిలాయి. మర్మాన్ని భేదించే ఆ మాటలను విని కూడా విదురుడు దుఃఖాన్ని పొందలేదు. ఎందుకంటే ఆయన మహానుభావుడు. ఈ జరుగుతున్నందంతా కూడా భగవంతుని మాయాశక్తి వల్లే జరుగుతుంది అని భావించాడు. ఆయన తన ధనస్సును రాజద్వారం వద్ద ఉంచి వెళ్ళిపోయాడు. కౌరవుల పూర్వపుణ్యం చేత వారికి విదురుడు లభించాడు. ఇప్పుడు ఆయన దుర్యోధనుడి మాటలను నొచ్చుకొని హస్తినాపురం నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. పుణ్యాన్ని సంపాదించుకోవాలి అనేటువంటి కోరికతో భూమిలోని అనేక క్షేత్రాలను దర్శించాడు. గంగా మొదలైన తీర్థాలు శ్రీహరి పాదం నుండి జన్మించాయి. ఆ శ్రీహరి ఆయా క్షేత్రాల్లో అనేక రూపాలను ధరించి వెలిగిపోతున్నాడు. అనంతమైన శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యమైన మూర్తుల చేత అలంకరింపబడి ఉన్నటువంటి నగరాల్లోనూ, పవిత్రాలైన ఉద్యానవనాల్లోనూ, పర్వతాల్లోనూ, పొదరిళ్లలోనూ, బురదలేని నీరుగల నదులయందు, సరస్సులయందు, తీర్థ ప్రదేశాల్లోనూ కూడా ఆ విదురుడు ఒంటరిగా సంచరించాడు. ఆ విదురుడు తీవ్రమైన నియమాలను పాటిస్తూ చెట్ల నుండి రాలిపడిన పళ్ళు మొదలైనటువంటి పవిత్రమైన ఆహారాన్ని మాత్రమే తింటూ ఎల్లప్పుడూ స్నానాలు చేస్తూ నేలపై పడుకుంటూ అవధూతలాగా తన వారి ఎవరికీ కనిపించుకోకుండా భూమిలో తిరుగాడుతూ శ్రీహరిని సంతోషపెట్టేందుకై అనేక వ్రత నియమాలను పాటించాడు.
అలా ఆ విదురుడు భారత భూమిలో మాత్రమే ప్రయాణం చేస్తూ సంచరిస్తూ ప్రభాస క్షేత్రానికి వచ్చి చేరుకున్నాడు. అప్పటికి ధర్మరాజు శ్రీకృష్ణుని అనుగ్రహంతో, ఆయన సహాయంతో భూమికి ఏకచక్రాధిపతి అయి పాలిస్తూ ఉన్నాడు. ప్రభాస తీర్థాన్ని చేరిన విదురుడు, అంటే ఆ సమయానికి ఈయన లేకపోవటమేదే మంచిది, ఉండింటే కౌరవుల పక్షంగా నిల్చోవాలేమో తెలీదు. ఇవన్నీ మాయ. ఇటువంటి మాయ చాలా విచిత్రంగా జరుగుతూ ఉంటుంది శ్రీకృష్ణుడిది. ఇప్పుడిప్పుడు విదురుడు ప్రభాస తీర్థానికి వచ్చారు. మంచి వార్త విన్నాడు.
For more videos like this, subscribe Big T V channel.